నేనే శ్రీనివాసరావుని, మీ ఫాదర్ ఫ్రెండ్ని. నేను చదువుకునే రోజుల్లో ఎప్పుడు మీ ఇంట్లోనే ఉండేవాడిని. డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ ఎప్పుడో చెప్తే మిగతా ఏర్పాట్లు చేస్తాను.
ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు బాబు. వీలైతే ఇక్కడే ఉండొచ్చు కదా.
నాకు కొన్ని బిజినెస్లు ఉన్నాయి తాతయ్య. వాటిని క్లోజ్ చేయడానికి మినిమం 6-7 నెలలు పడుతుంది. పైగా నాన్న పేరు మీద 50 కోట్లు పెట్టి హాస్పిటల్ కడదామని నా ఏం. 25 కోట్లు రెడీ చేసుకున్నాను. మిగతా 25 కోట్లు సంపాదించడానికి కొంచెం టైం పడుతుంది. అంతవరకు నేను ఇక్కడికి రావడం
నాన్న పేరు మీదంటే నువ్వు ఒక్కడివే కట్టాలేమిట్రా? వాడు పేరు మీద ఏదో చెయ్యాలనే కదా ఈ ట్రస్ట్ ఓపెన్ చేసింది.
అలా కాదు తాతయ్య,
వాడు నీకు తండ్రి అయితే నాకు వాడు కొడుకురా. రేపు ఈ టైం కల్లా నీ అకౌంట్లో డబ్బు ఉంటుంది. నువ్వు హాస్పిటల్ పనులు, కంపెనీ పనులు పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసి
మీ ఇష్టం తాతయ్య.
ఆ వీలునామా తతంగం అలా ఉంచేసి ముందు డబ్బు ట్రాన్స్ఫర్ గురించి ఆలోచించండి. వెంటనే జరిగిపోవాలి.
25 కోట్లు ఫారెన్ ట్రాన్స్ఫర్ అంటే 4-5 రోజులు పడుతుందండి.
నీకు 4-5 రోజులంటే మరి.
అదే 25th వరకు అయితే 4-5 రోజులు అంటే నో ప్రాబ్లం తాతయ్య.
ఇదేంట్రా కొత్తగా నీకే పిచ్చి పట్టింది? సరే గాని నీకు కూడా 2 ముద్దలు పెడతాన్రా.
ఇప్పుడు వద్దు పిన్ని.
అబ్బా తినరా.
ఇప్పుడు తింటే పైకి వెళ్తుందో కిందికి వెళ్తుందో తెలియదు పిన్ని.
కర్మ. బంటి, బంటి, ఇక్కడున్నావా?
నేను ఇక్కడ.
ఆ పిసగడం ఏంట్రా బాబు.
ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావురా? తిను. మీ నాన్న నా చేతి ముద్దల్ని ఎంత ఇష్టంగా తినేవాడో తెలుసా? చాలా ఇష్టంగా తినేవాడు. రా, నీకు కూడా పెడతాను. మీ నాన్న కూడా ఇలాగే చేసేవాడురా.
అల్లుడు, అమ్మాయిలతో తిరిగింది నువ్వు, మా ఆయన్ని హర్ట్ చేసింది నువ్వు, జైలుకి వెళ్లాల్సింది నువ్వు. నువ్వు ఎస్కేప్ అయిపోయి నన్ను ఇరికిద్దామనే కదా పారిపోయొచ్చావు.
ట్విన్ టవర్స్ కూల్చింది నువ్వు, లాడెన్ని చంపింది నువ్వు, 100 సెంచరీలు కొట్టింది నువ్వు. నువ్వు చేసిన నేరాలన్నిటికీ శిక్ష నేను అనుభవించాలా?
నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? అమెరికాలో నీ కోసం పోలీసులు వస్తే నన్ను అరెస్ట్ చేస్తారు అని కిటికీలో నుంచి జంపై పారిపోయేస్తుంటే పేపర్స్ సరిగ్గా లేవని దుబాయ్లో పోలీసులు నన్ను కుమ్మేశారు. పిడిగుద్దులు ఎలా ఉంటాయో తెలుసా నీకు?
అమెరికాలో దోమలు ఉన్నాయని నేను ఆఫ్రికాకి వెళ్తే అక్కడ పురుగులు నన్ను తినాలని చూస్తే నేను ఇండియా వచ్చాను తెలుసా?
What the hell.
నువ్వురా,
నేను రా, నువ్వేరా.
విగ్గు ఊడిపోతుంది చూసుకో.
నాది విద్య ఏంట్రా, ఒరిజినల్ కావాలంటే పీక్కు.
వాళ్ళకి 1000 కోట్లు ఆస్తుంది.
చూడ్డానికి అలా లేరే.
అలా ఉన్నారు కాబట్టి 1000 కోట్లున్నా. ఎస్.
ఓకే.
ఏంటి షాక్ అయ్యారా? Just for fun. ఇంట్లో మేము ఇద్దరమే ఉంటాం, అందుకే మా అల్లుడు నేను పిచ్చి పిచ్చి మాటలతో టైం పాస్ చేస్తుంటాం. అనాథరం కదా.
భలే వాళ్ళే.
మావయ్య, మా పెద్ద అత్తయ్య ఈయన
మహాలక్ష్మిలో ఉన్నారు. విష్ణువు, జూనియర్ మహాలక్ష్మి, శివుడు, పార్వతి,
పురే.
నమస్తే అండి.
బొజ్జ గణపయ్య. మన్మథలీలా మన్మథలీలా పొగరు మీద బొంగరంలో గింగిరాలు తిరుగుతుందండి. మీరు?
నేను పక్కింటి మహాలక్ష్మి అండి.
మహాలక్ష్మి. మరి విష్ణు?
అయ్యో, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
What? But why?
నాకు కుజదోషం ఉందని నాకు పెళ్లి సంబంధం రాలేదండి.
Ridiculous, meaningless, senseless, barbarous. అందుకే నాకు ఇండియన్ మూఢ నమ్మకాలంటే ఇరిటేషన్. నీకేం తక్కువ? అన్నం తక్కువ, వయసు తక్కువ, కలర్ తక్కువ, క్యాలరీస్ తక్కువ,
అదృష్టం తక్కువ. You mean luck?
No, don't say like that. జాతకాల పిచ్చితో నీలాంటి జాక్ పాట్ మిస్ అయిన వాడిదే దురదృష్టం. ఓపెన్ మైండ్ తో ఓకే చేసే నాలాంటి వాడిదే అదృష్టం. ఎక్స్క్యూజ్ మీ, నాలాంటి వాడంటే నేను కాదు, నాలా మూఢనమ్మకాలు లేనివాడు అని అర్థం.
No, don't say like that. నా 42 ఏళ్ల కన్ని వయసు ఎలాంటి వాళ్ళని కోరుకుంటుందో అలాంటి వాళ్లే మీరు.
42 ఏళ్ల కన్యం మనస.
What's happening?
మీ ఆవిడ చాలా బాగుందిరా.
అందుకునేగా చేసుకున్నాను. అవును, మీరెక్కడ చూశారు? ఈ అమ్మాయి?
నేనే నీ కెమెరాని కంప్యూటర్ కి కనెక్ట్ చేసి చూపించా.
అవును, my wife.
అది మాకు తెలుసులే. ఎక్కడ దిగారు ఫోటో?
ఎయిర్పోర్ట్ లో నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు.
మరి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన అమ్మాయి ఫ్లైట్ లో ఉందేంటి?
అదే వేరే టూర్కి వెళ్ళినప్పుడు ఫోటో. లాజిక్ సరిపోయిందా?
అదో రోజు ఇదో రోజు అయితే మీరిద్దరు సేమ్ డ్రెస్ లో ఉన్నారేంటి?
చెప్పుకో చూద్దాం.
చెప్పలేను.
నేను చెప్పలేను.
అమ్మాయి బాగుంది. ఎవరు?
మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి. మీ అల్లుడికి ఇచ్చేద్దామని.
మా మతంలో ఏ రిలేషన్షిప్ కి స్థానం లేదు.
ఏ మతమో?
ఆనంద మతం.
ఆహా.
ఏంటి మాయా వాళ్ళేదో ఎడకారం చేస్తుంటే, సంధ్య నా భార్యని, నాకు పెళ్ళై 3 ఏళ్లైందని నీకు తెలీదా?
పెళ్ళా? పెళ్ళా? పెళ్లి అనేది పెద్ద ఊబి అని తెలిసి కూడా దిగిపోయావా?
చెప్పేది మాయా.
ఏంట్రా మామయ్య, పెళ్లి చేసుకుంటే లైఫ్ పనికి రాకుండా పోతుందని చెప్పింది నువ్వు, మాయకి విడాకులు ఇవ్వమని చెప్పింది నువ్వు, అసలు ఈ కాన్సెప్ట్ కనిపెట్టిందే నువ్వు.
సచిన్ కి అంజలిని చేసుకోమని చెప్పింది నువ్వు, అమితాబ్ని జయాన్ని చేసుకోమని చెప్పింది నువ్వు. తప్పునాదా?
ఏంట్రా?
అర్థం చేసుకుంటే అన్ని సర్దుకుపోతాయి.
Oh, we silly fellows funny life. మేము అలాగే ఉంటాం.
నా ప్రశ్నకి ఇంకా సమాధానం చెప్పలేదు.
అది
చూడమ్మా, అమెరికాలో ప్రతి ఫ్లైట్ కి ఒక్కో డ్రెస్ కోడ్ ఉంటుంది.
అప్పుడు అందరికీ సేమ్ డ్రెస్ ఉంటుంది కదమ్మా.
మా లవ్ స్టోరీ ఎంత బాగుంటుందో మీకు తెలుసా?
చెప్పు నాన్నా.
అప్పుడు మేము అనాథలం.
అక్కుంది కదా మీతో, అనాథలు ఎలా అవుతారు?
Shut up you problematic kid. ఇప్పుడు ఆలోచించి చెప్పాలంటే ఎంత కష్టమో తెలుసా? చేస్తున్నావు ఎప్పటికైనా. You proceed.
ఏ ప్రసాదో, రామచంద్ర ప్రసాదో, ఏంటి నువ్వేనా అమెరికా నుంచి వచ్చింది? నువ్వే అయి ఉంటావులే. మీ తాత నేను ఇంతప్పటి నుంచి స్నేహితులు, కలిసి తిరిగాం, కలిసి ఆడుకున్నాం. ఆడికి అదృష్టం కలిసి వచ్చింది, ఇంత తోడయ్యాడు. నాకేమో పాలిటిక్స్ చచ్చి రాలేదు, ఈ ఊరు ప్రెసిడెంట్ గానే ఉండిపోయాను. అది రారా, ఇవాళతో నీ కష్టాలు తీరిపోయినేవో. ఏమీ లేదయ్యా, ఉన్నట్టుండి మీ తాత పుట్టిక్కమన్నాడు అనుకో, ఈ వ్యాపారాలన్నీ ఏమైపోతాయని తెగ బెంగ పడిపోయా. పోనీ ఇంటర్లు లేకుండా చేస్తారేమో చూద్దాం అనుకుంటే, ఆహా, ఇద్దరు ఇద్దరే, ఎందుకు పనికని ఎదవలు. మరి మా ప్రసాద్ గారి ప్రాబ్లం సాల్వ్ అయ్యేదట్టగా దేవుడా అని మొరపెట్టుకుంటే ప్రసాద్ మా అబ్బాయిని చూపించాడు.
నమస్కారం అంకుల్.
ఏం లేదురా, నా కొడుకు నీ మనవరాల్ని ప్రేమిస్తున్నాడంట, పెళ్ళంటూ చేసుకుంటే దాన్నే చేసుకుంటాను అని చెప్తున్నాడు రా. ఏంటంటే దొంగ చూపులు చూస్తావు, అదేదో చెప్పుకుంటారుగా I love you అని, లేకపోతే ఉఫ్ అని ఊది ఫ్లయింగ్ కిస్ అంటారు. అది ఏంటి ప్రసాద్, 25 సంవత్సరాల నుంచి మన ఇద్దరం ప్రత్యర్థులుగా ఉన్నాం. కోర్టులో నేను నీ మీద వేసిన 30 కేసులు పెండింగ్ లో ఉన్నాయి. మరి ప్రియ సంబంధం ఏంట్రా అని ఆలోచిస్తున్నావా? చవరిగా ఇప్పుడు నువ్వు పెళ్లికి అను, అన్ని ఉఫ్ అని ఎగిరిపోతాయి.
మేము ఆలోచించుకు చెప్తాం, నువ్వు వెళ్ళు.
అది కాదు ప్రసాద్,
నార్మల్ పొమ్మంటుంటే చందు వీడిని పంపించు.
చూడమ్మా, ఇళ్లలో కూర్చుని కంప్యూటర్ మీద ఉద్యోగం చేసుకోవడానికి ఇది అమెరికా కాదు, ఇండియా. ఇక్కడ ఏ పని చేయాలన్నా బయటికి రావాల్సిందే. పైగా ఇదంతా చెరుకు లారీలు తిరిగే ఏరియా. డ్రైవర్లేమో తాగుబోతే ఎదవలు. ఎవడన్నా 10,000 కక్కుర్తుపడి మీ ఫ్యామిలీ మొత్తం వచ్చే కారుని గుద్ది పారించాడనుకో, చాలా భయంకరంగా ఉంటది. అర్థమైంది అనుకుంటా. మీ తాతకు కూడా అర్థమయ్యేట్టుగా చెప్పు.
ఈ దురదను గోక్కోలేక చస్తున్నాం. చూడండి, మీరెక్కడో నా మాటలను అపార్థం చేసుకున్నట్టున్నారు.
మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఏం చెయ్యను, నేనంత చదవలేదు కదా.
దీన్ని కూడా అపార్థం చేసుకుందిరా బాబు. చూడండి, నా గురించి మీకు తెలీదు. నాకు ఒక గతం ఉంది. ఆ గతంలో ఎంతో మంది, ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిల గురించి లెక్క పెట్టడం కంటే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడం easy. Yes, I'm a bad guy.
నిజాన్ని దాచి నన్ను మోసం చేయడం ఇష్టం లేకగా మీరు ఇలా చెప్తున్నారు.
ఆల్మోస్ట్ అంతే.
అంతమంది అమ్మాయిల్ని కాదని మీరు నా గురించి ఆలోచిస్తున్నారంటే <laughs> మనది జన్మ జన్మల బంధం అండి.
ఓ కమాన్, Not again.
మచ్చ ఉందని ఆ చంద్రుడిని, ఫ్లాష్ బ్యాక్ ఉందని మిమ్మల్ని వదిలేయడానికి నేనే పిచ్చిదాన్ని కాదు. మీ గతం ఏదైనా మీరే నా భవిష్యత్తు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటున్నాను.
ఈ దురదను ఎలా వదిలించుకోవాలి?